ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. ధనస్సు రాశి. ఈ ధనుస్సు రాశిలో మూలా నక్షత్రం 4 పాదాలు, పూర్వషాఢ 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం మొదటి పాదం ఉంటాయి. మీ అందరికీ 2024 సంవత్సరం JANUARY 1 నుంచి 15 వరకు ఎలా ఉన్నది చూద్దాం. ముందుగా మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ సందర్భంలో ఒక సూచన, మనం ఈ రాశి ఫలితాలు చెప్తున్నప్పుడు devaprasna ఛానల్లో చివరల్లో కొన్ని పరిహారాలు చెప్తున్నాము. ఈ పరిహారాల గురించి అనేక మంది మిత్రులు అడుగుతున్నారు, ఏమంటే మీరు చెప్పిన పరిహారాలు బాగుంటున్నాయి చేస్తే, కానీ మాకు చేయడం వీలవ్వట్లేదు, చాలా సందర్భాల్లో చేయించేవాడు కూడా అందుబాటులో ఉండటం లేదు. అందువల్ల మా తరపున మీరు సామూహికంగా devaprasna కార్యాలయంలో ఈ పరిహారాలు చేసే ప్రయత్నం ఏదైనా చేయండి అని చెప్పి అడుగుతున్నారు. దానికి సంబంధించి విధి విధానాలు రూపొందిస్తున్నాము. అతి త్వరలో మీ ముందుకు ఈ పరిహార ప్రక్రియకు సంబంధించి పూర్తి వివరాలు తెలియజేయడం జరుగుతుంది. ఈ 15 రోజులు మీకు ఎలా ఉందో చూద్దాం. 3 ఆఫ్ పెంటికల్స్ ఇంకా తీస్తాను. కింగ్ ఆఫ్ వ్యాండ్స్ ఇంకా తీస్తాను. 9 ఆఫ్ సోర్డ్స్. కొన్ని సందర్భాల్లో మన మనసులో ఉండే భావాన్ని చెప్పేస్తే మనసు తేలిక పడిపోతుంది. ఒక మనిషితో మనకి ఏదైనా ఇబ్బంది ఉంది, లేదా ఒక వ్యవస్థతో మనకి ఇబ్బంది ఉంది, దాని ఒక వాట్సాప్ గ్రూప్లో మీరు ఉన్నారు, రోజు మెసేజ్లు వస్తున్నాయి, ఇబ్బందిగా ఉంది మీకు చూడడానికి, ఎగ్జిట్ అయిపోండి చాట్ నుంచి, ఆ గ్రూప్ నుంచి ఎగ్జిట్ అయిపోండి, నిర్ణయం తీసుకోవాలి. ఈ రకంగా మీరు ఆలోచించాలి. ఉద్యోగంలో కానీ, పర్సనల్ లైఫ్లో కానీ, దేంట్లోనన్నా కానీ, సామాజిక జీవితంలో కానీ, కుటుంబపరంగా కానీ, ఏదైనా కానీ మీకు ఎవరి వల్ల ఒత్తిడి వస్తుంది, మీరు మాట్లాడండి. ఇంకో నాకు ఈ ఇబ్బంది ఉంది, ఈ రకంగా ఇబ్బంది పడుతున్నాను నేను, నన్ను ఇబ్బంది పెట్టద్దు అని అడగండి. సామెత ఉంది, అడగంది అమ్మైనా పెట్టదు అని సామెత ఉంది. అలాగా మీరు నోరు తెరిచి మాట్లాడాలి. మీ అంతట మీరు ఒత్తిడి పెంచుకోవడం దానివల్ల ఉపయోగం ఉండదు. ముఖ్యంగా ఉద్యోగంలో ఉన్నప్పుడు మీ పై వాళ్ళు మీరు అడుగుతారేమో అని వాళ్ళు చూస్తూ ఉంటారు, వాళ్ళు ఇస్తారేమో అని మీరు చూస్తూ ఉంటారు. అత్తగా వ్యవహారం కాదు. నాకు ఈ శాలరీ హైక్ కావాలి, ఈ ప్రమోషన్ కావాలి, మీరు ఇస్తారా ఎవరా? క్లియర్. ఇవ్వం అన్నారు అనుకోండి, వదిలేసేయండి, ఇంకో జాబ్ వెతుక్కోండి. ఇస్తాము అంటే ఎప్పుడు ఇస్తావు, ఎంత ఇస్తావు, ఎన్నాళ్ళలో ఇస్తావు, క్లియర్. కత్తి బద్ద కింద తేల్చేసుకోవాలి. దాన్ని మనసులో పెట్టుకొని ఊరికే ప్రెషర్ పెంచుకొని చేయవద్దు. నలుగురితో కలిసి ఉండండి, మొహమాటం లేకుండా అడగండి. నాకు ఇది కావాలి అని అడగడం నేర్చుకోండి.
అడగడం కూడా ఒక కళే. మనం అడగాలి, లేదా మన అవసరం ఎదుటి వాళ్ళు గుర్తించి వాళ్ళందరూ వాళ్ళు చేసిలే చెయ్యాలి. ఈ రెండో దాంట్లో మీరు పనికిరారు. మీరు గుర్తించి ఎదుటి వాళ్ళు గుర్తించి మీకు సహాయం, వాళ్ళందరూ వాళ్ళు సహాయం చేసేలా మాట్లాడడం మీకు చేత కాదు. మీరు అడగండి, అడగకపోతే మీకు ఏది అవ్వదు, ఏదైనా అడగాల్సిందే. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. అలాగే ఒకసారి మీ జాతకం కూడా చూపించుకోండి, ఏదైనా అవసరం అయితే పరిహారం చేయించుకోండి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ పాస్ట్ the world, ఎలాంటి ఇబ్బందులు లేవు, ప్రశాంతంగా కాలం గడిచింది. ప్రజెంట్ లవర్స్ చెప్తాను. ఫ్యూచర్ ఫోర్ ఆఫ్ వ్యాండ్స్. మీ జీవితంలో అనేక రకాల మార్పులకి మీరు ప్రయత్నాలు ప్రారంభం చేస్తే సక్సెస్ అయ్యేటువంటి రోజులు ఇవన్నీ కూడా. ఎందుకంటే గతంలో అనేక రకాల సమస్యలు ఉన్నప్పుడు కూడా మీరు ఒక గీత గీసుకుని మీ గీతలో మీరు ఉంటే మీ ప్రశాంతంగా జీవితాన్ని గడిపిన స్థితి. ప్రస్తుతంకి వస్తే మీరు ఎవరో ఏదో చేస్తారని చూస్తుంటే వాళ్ళకి ఇంకొకళ్ళ మీద వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటుంది, మీకేమీ చేయరు. ఎవరి పర్సనల్ ఎజెండా వాళ్ళకి ఉంటుంది. మీ ఉద్దేశంలో ఒకళ్ళు మీరు దేవుళ్ళో చూస్తున్నారు, ఆ దేవుడికి మీకంటే వేరే వాళ్ళ మీద ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంటుంది. వాళ్ళు మీకు మిమ్మల్ని పట్టించుకోరు, మీరు ఊరికి తిరుగుతూ ఉంటారు, కానీ వాళ్ళు వేరే వాళ్ళు పని చేసి పెడుతూ ఉంటారు, మీరు ఎలాగే ఉంటారు. అందువల్ల ఎమోషన్స్ అనేవి తగ్గించుకొని వాస్తవంలోకి వచ్చి ఎవరు మీకు ఉపయోగపడతారు, ఎవరు మీ వాళ్ళు, ఎవరు మీ వాళ్ళు కాదు అనే విషయం తెలుసుకొని మీరు ముందుకు వెళ్ళండి. జ్ఞానోదయం తెచ్చుకునేటువంటి టైం ఇది. మీ జ్ఞానోదయం వస్తుంది. ఎవరు నమ్మాలి, ఎవరు నమ్మకూడదు, ఎవరు ఎలాంటి వాళ్ళు అన్నీ మీకు అర్థమవుతూ ఉంటాయి. ఫ్యూచర్ కార్డులో కూడా చేంజ్ ఆఫ్ లైఫ్ అనేక రకాలకు కనబడుతుంది, బాగుంటుంది. మీకు కలిసి వచ్చే కాలం అన్ని రకాలకు కూడా ఫ్యూచర్ అంతా కూడా బాగుంటుంది. మీరు వాస్తవాలు తెలుసుకొని మీరు మీ ఫ్యూచర్ని ప్లాన్ చేసుకోండి. ఇదే మీకు ముఖ్యమైనటువంటి సూచన. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ కప్స్ బాగుంటుంది. మీరు మీకుండేటువంటి కొన్ని ప్రత్యేకమైన క్యారెక్టర్స్ ఏవైతే ఉంటాయో వాటి మూలంగా మీకు గుర్తింపు వస్తుంది. తెలివైన వాళ్ళు, అనుభవం ఉన్న వాళ్ళు ఏదైనా చేయగలరు అనేటువంటి గుర్తింపు వస్తుంది. అనుకూలమైన కాలమే బాగుంటుంది. అన్ని రకాలు కూడా గుర్తింపు పడతారు. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? 8 ఆఫ్ పెంటికల్స్. 8వ తారీఖు దాకా ఏం మాట్లాడద్దు మీరు. 8వ తారీఖు తర్వాత మీకు కావాల్సింది మీరు అడగండి, అప్పటిదాకా పని చేయండి, అంతే. మీ పని మీరు చేయండి తప్ప మీరు బాస్ is always right అనే పాలసీలో పోవాలి 8వ తారీఖు దాకా. తర్వాత మీరు ఏదైనా గట్టిగా మాట్లాడేదైనా కానీ నడుస్తుంది, అప్పటిదాకా ఏం మాట్లాడదు. మొట్టమొదటి కార్డులో చెప్పాను మీకు నేను, మీరు అడగాలి, అడగకపోతే ఏది రాదని. ఉద్యోగం చేసేవాళ్ళు ఏదైనా మీరు మార్పులు ఏమైనా కోరుకుంటే 8వ తారీఖు తర్వాత మాట్లాడండి. రెండో వారంలో, మొదటి వారంలో ఏం మాట్లాడకండి. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? 6 ఆఫ్ సోర్డ్స్. కొంచెం కష్టం ఉద్యోగం రావడము, ప్రయత్నం చేయండి, బట్ కొంచెం కష్టంగానే కనబడుతుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ వ్యాండ్స్. అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి బాగుంటుంది. ఏ వ్యాపారం చేస్తున్నప్పుడు కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. కొత్త అవకాశాలు వస్తాయి, కొత్త మనుషులు పరిచయం అవుతారు, కొత్త మార్గాల లాభాలు వస్తాయి. అన్ని రకాలుగా కూడా అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి బాగుంటుంది. ఆర్థికంగా మీకు ఎలా ఉండబోతుంది?
డెవిల్, ఇంకో కార్డు తీసుకోవాలి డెవిల్ కార్డుకి. Six of pentacles. ఈ ఫ్రాడ్ కాల్స్ మూలంగా మీరు మోసపోయే అవకాశం ఉంటుంది, కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఈ ఫ్రాడ్ కాల్స్ మూలంగా మీకు మోసం జరిగే అవకాశం, ఏదైనా ట్రాప్ చేసి మిమ్మల్ని ఆ ఓటీపీ ప్రెషర్లో ఉంటారు, ఏ డ్రైవింగ్లోనూ ఉంటారు, ఏ బ్యాంక్ కాల్ అని చెప్పి మిమ్మల్ని మోసం చేసే అవకాశం ఉంటుంది. మోసపోకుండా చూసుకోండి, ఏ రకంగానూ మోసపోవద్దు, ఎవరికి అప్పులు ఇవ్వద్దు, ఎవరికి సంతకాలు పెట్టద్దు. ఈ ఫ్రాడ్ కాల్స్ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఫోన్పేలు గూగుల్ పేలు చేస్తున్నప్పుడు అవి మీరు చేస్తుంది కరెక్ట్ కాదా చూసుకోండి అవన్నీ కూడా. ఆరోగ్యపరంగా మీకు ఎలా ఉంటుంది? మూన్, మానసిక ఒత్తిడి ఉంటుంది కొంత, ప్రత్యేకమైన సమస్య అంటే ఏది ఉండదు. ఏం జరుగుతుందో ఎలా జరుగుతుందో అనే భయంతో కొంత మీరు భయపడుతూ ఉంటారు. భయపడక్కర్లేదు, ఏం జరగదు, ఏం భయపడక్కర్లేదు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? King of pentacles. ఈ 15 రోజులు హ్యాపీగా ప్రశాంతంగా ఉంటారు. ఎవరు వచ్చినా ఎవరు వెళ్ళిపోయినా ఎవరున్నా ఎవరు లేకపోయినా మీ లైఫ్లో హ్యాపీగా ఉంటారు, ప్రశాంతంగా పీస్ఫుల్గా లైఫ్ గడుపుతారు. ఏమి ఇబ్బందులు ఉంటే ఏమి ఉండవు. ఆడవాళ్ళకి ఏదైనా సూచన ఉందా? Three of swords. కొంత మనోవేదన ఉంటుంది. ముఖ్యంగా 3-4 తారీఖుల్లో సమీప బంధు వియోగాలు లాంటివి కానీ, కొంచెం మనసును గాయపరిచే సంఘటన జరగడం కానీ ఉంటుంది. కొంచెం సహనంతో ఉండండి, దేనికి ఒత్తిడికి లోనవ్వద్దు, ఒత్తిడి పెంచుకోవద్దు మీరు కూడా. విద్యార్థుల పిల్లల కింద సూచన ఉందా? స్టార్. మీ గురించి మీరు ఆలోచించుకోండి, మీరు ఫ్యూచర్ ప్లానింగ్ చేసుకోండి. పక్క వాళ్ళని చూసి మీరు కాపీ చేయాలని ప్రయత్నం చేయవద్దు, మీ టైం అది వేస్ట్ చేసుకోవద్దు. ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఏవి అని చెప్పి డిస్కషన్ 3 గంటలు చేశారు అనుకోండి, 3 గంటలు టైం పోయినట్టే కదా. అందువల్ల అనవసరంగా టైం వేస్ట్ చేసుకోకండి వేరే వాళ్ళ కోసం. నక్షత్రాల వారీగా చూసుకుంటే మూల వాళ్ళకి ఎలా ఉంటుంది? జస్టిస్ చెప్తాను. పూర్వాషాఢ వాళ్ళకి ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ కప్స్ చెప్తాను. ఉత్తరాషాఢ మొదటి పాదం వాళ్ళకి ఎలా ఉంటుంది? Hanged man. మూలా నక్షత్రం వాళ్ళు మీరు ప్రయత్నం చేస్తే, మొట్టమొదటి మీరు చెప్పిన 8వ తారీఖు దాకా మీరు మౌనంగా ఉన్న తర్వాత మాట్లాడచ్చు అని చెప్పాను కదా ఉద్యోగస్తుల విషయంలో. మీకు 8వ తారీఖు తర్వాత మీకు రావాల్సింది మీరు పొందే అవకాశం ఉంటుంది. నోరు తెరిచి అడగండి. న్యాయంగా మీరు ప్రయత్నం చేస్తే మీకు రావాల్సింది వస్తుంది. మీరు అడగకపోతే మీకు ఏది రాదు, గుర్తుపెట్టుకోండి. రావాల్సింది న్యాయంగా మీకు వస్తుంది, లేకపోతే ఏది మీకు రాదు అని నడుస్తూ ఉంటుంది అంతే. 9వ తారీఖు తర్వాత మౌనం వదలండి, వదిలి మీరు ముందుకు వెళ్ళండి. 9, 10 తారీఖుల తర్వాత పూర్వాషాఢ వాళ్ళకి మీరు ప్రయత్నాలు తీవ్రతరం చేయాలి జీవితంలో మార్పుల కోసం. ఈ చేంజెస్ కోసం ప్రయత్నం చేస్తున్న సమయంలో ఏది కూడా నిర్లక్ష్యంగా ఉండద్దు, ఏది వదలద్దు, పొరపాట్లు చేయొద్దు.
పొరపాటు చేస్తే మళ్ళీ మీరు వెనక్కి రీచెక్ చేసుకుంటూ వచ్చి టైం వేస్ట్ అయిపోతుంది. ఇప్పుడు పాస్పోర్ట్ అప్లై చేశారు, దాంట్లో మీ పేరు స్పెల్లింగ్ ఏదో తప్పు పడింది అప్లికేషన్లోనే ఏదో మొత్తం మీద, మళ్ళీ నెక్స్ట్ స్లాట్ అంటే 3 నెలలు 4 నెలలు దాకా దొరకకపోతే మీరు పరిస్థితి ఏంటి? అందువల్ల ప్రతీదీ చాలా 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 జాగ్రత్తగా చూసుకోవాలి. ఉత్తరాషాఢ మొదటి పాదం వాళ్ళకి బాగానే ఉంటుంది, సామాన్యంగా నడిచిపోతూ ఉంటుంది. జీవితంలో పెద్ద పాజిటివ్ ఆర్ నెగిటివ్ మార్పులు అంటే ఏం ఉండవు, నడుస్తూ ఉంటుంది. అలాగా పెద్ద ఇబ్బందులు ఏమి ఉండవు. పరిహారాలు ఏం చేసుకోవాలి? మూలవాడిని పరిహారం చేయాలి. 10 ఆఫ్ కప్స్ శివ పరివారాన్ని పూజించండి. ఈశ్వరుడు, పార్వతి, వినాయకుడు, కుమారస్వామి నలుగురిని ఫోటో పెట్టి పూజ చేసుకోండి. లేదా ఓం నమో భగవతే రుద్రాయ అనే మంత్రాన్ని జపం చేసుకోండి. పూర్వాషాఢ వాళ్ళు ఏం చేయాలి? 3 ఆఫ్ వ్యాండ్స్ భేతాళ జపం చేయండి. ఓం తురు తురు భేతాళాయ స్వహ. ఒక అగరత్తి గుమ్మంలో పెట్టండి, వీధి గుమ్మంలో లేదా బాల్కనీలో పెట్టండి, పొగ బయటికి పోతూ ఉండాలి. ఆ అగరవత్తి ఆరిపోయేదాకా భేతాళతో జపం చేయండి. ఓం తురు తురు భేతాళాయ స్వహ అనే మంత్రాన్ని జపం చేయండి. ఉత్తరాషాఢ వాళ్ళు ఏం చేయాలి? 7 ఆఫ్ పెంటికల్స్ మీరు ఏమీ చేయొద్దు, నిత్య పూజ చేసుకుంటే చాలు. ప్రత్యేక పరిహారం అంటూ మీకు ఏది అక్కర్లేదు. మొత్తం మీద శుభాశుభమిశ్రమంగా ఉంటుంది. కొంచెం జాగ్రత్త అవసరం. మీ అవసరాన్ని మీరు నోరు తెరిచి మీరు అడగాలి, మొహమాటం మొదలండి. ఇదే మీకు ముఖ్యమైనటువంటి సూచన. శుభం భూయాత్.